విభాగం బండి అండి ఇది, కోర్టులోకి వెళ్తుంది చూడండి. బండి అయితే పాత బండి అండి, వెయిట్ ఉండొచ్చు మ్యాక్సిమం 2200 కేజీల దాకా ఉండొచ్చు. పాత బండ బాగా, కానీ పెద్ద బండ, లావు బండ. ఎత్తు మినిమం అడుగున్నర ఎత్తే ఉంటుందండి, గట్టిగానే ఉంటుంది, అడుగున్నర పైనే ఉంటుంది అనుకుంటున్నా. నేను టేప్ తేలేదండి ఈసారి. మ్యాక్సిమం పందాలకు వచ్చేటప్పుడు టేప్ తీసుకొచ్చి కొలిసి నేను వీటికి మీకు ఖచ్చితంగా కొలతలు అనేవి చూపిస్తాను. చాలా పెద్ద బండ అండి ఇది, లావు బండ. హోల్స్ కూడా ఎదురు రెండు, వెనకమాల రెండు ఇలా వేసారండి. అంటే ఎవరు కంఫర్టబుల్గా, అంటే ఎవరికి ఏ విధంగా గొలుసు వేసుకుంటారో, రాడ్ పెట్టుంటారో ఆ విధంగా పెట్టారు హోల్స్. ఇదిగోండి చూడండి, ఎదురు రెండు ఉన్నాయి, వెనకమాల రెండు ఉన్నాయి. అంటే ఆదరిని రెండు హోల్స్, ఎదురుని రెండు హోల్స్, మొత్తం 4 హోల్స్ ఉన్నాయన్నమాట. ఇలాగా
స్టార్టింగ్ అది. ఇప్పుడు మనం బొత్తలు తీయాలి, బొత్తలు తీసి ఇట్లా బండి కట్టాలి.
కానీ చాలా పెద్ద బండ అండి, అసలు మామూలు బండ కూడా కాదు అసలు. ఇబ్బందిగా ఉంది ట్రాక్టర్ కూడా. Friends, welcome to Sai Poojitha Rythu channel. ఇది వచ్చేటప్పటికి రాచర్ల గ్రామంలో సీనియర్స్ విభాగం జరుగుతున్న, ఈరోజు జరుగుతున్న సీనియర్స్ విభాగం సంబంధించిన కోర్టు అండి. ఈ కోర్టు వచ్చేటప్పటికి 50, 1, 2, 3, 4, 200 కోర్టు అండి ఇది. 200 అడుగుల కోర్టు అన్న, 200 200, 200 అడుగుల కోర్టు అండి ఇది. కోర్టు అయితే బాగానే ఉందండి, లోడ్ అయితే ఏం కాదు, బాగుంది, చాలా గట్టిగానే ఉంది.
ఈ దుమ్ము లేకటం మట్టి లేకటం అయితే ఏమి లేదు ప్రస్తుతానికైతే. చూడాలి తర్వాత ఇంకేమన్నా, అంటే బండ వెయిట్ ఎక్కువ ఉంది కదా, ఏమన్నా భూమిలో నుంచి ఏదన్నా దుమ్ము అయితే ఏమన్నా లెగిస్తే అప్పుడు మనం చెప్పలేము అనమాట. కోట అయితే బాగుందండి. కోట వచ్చేటప్పుడు 200 అడుగులు కోట అండి. బండ అయితే 2200 కేజీలు రాక ఉంటుంది మినిమం నేను అనుకున్నాను. ఎందుకంటే బండ బాగా హెవీ బండ అంటే ఇక్కడ కొంతమంది చెబుతున్నారు బండ 2200 ఉంటుంది అని చెప్పేసి. నాకు అంత ఐడియా లేదు. నేను ఒకసారి ఎంపైర్ని వాళ్ళని అడిగేసి నేను ఒకసారి అడుగుతాను ఎంత ఉంటుందో అనేది. కోర్టు అయితే 200 అడుగు కోర్టు అండి. పాత బండ, సీనియర్స్ విభాగం బండ. ఎందుకు రిపీట్ చేస్తానంటే ఇక్కడ మైక్ సౌండ్స్ ఉన్నాయి, అందువల్ల రిపీట్ చేస్తున్నాను. అన్న ఎంత బాగుంటుంది అన్న? ఎంత బరువు ఎంత అన్న? బరువు ఎంత?
3 మీటర్లు ఉంది, 3.5 మీటర్లు ఉంటుంది.
మ్యాక్సిమం ఎంత ఉండొచ్చు బరువు?
7 ఫీట్స్ అట్లా.
7 ఫీట్స్.
పోయినా లేటా?
బారే 7 అడుగులు ఉందండి. అంటే 2200 దాకా ఉండొచ్చు అంటున్నారు, లేదా 2100. అది ఇదండి కోర్టుకు సంబంధించింది వీడియో మరియు బండకు సంబంధించిన డీటెయిల్స్.